వందలాది కోట్లు క్వార్ట్జ్ అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు స్వయంగా తరలిస్తారు. దీని మీద తెలుగుదేశం పార్టీ పెద్ద పోరాటం చేస్తూ ఉంది. ఇంతకు మాజీ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మేము ఇక్కడికి ఎత్తున పోరాటం చేస్తూ ఉంది. ఇంతకు మాజీ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మేము ఇక్కడికి విచ్చేసి గతంలో తలుపు ఉద్యమం చేయడం. ఆ యొక్క ఉద్యమం అయిన తర్వాత కొన్ని పాటు స్తబ్దుగా ఉన్న మాఫియా, వైఎస్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల మాఫియా మళ్లీ బరి తెగించింది. తలుపు ప్రజలు అడ్డుకున్నారు. ఈ రోజు ఆ యొక్క మామెలే గారు ఆకాశంగా ఎవరు చెప్పకుండా వదిలిగా జరిగింది. సైదాపురం మండలం పెరుమళ్లపాడు గ్రామాన్ని. ఈ పెరుమళ్లపాడులో ఏ ఈ యొక్క ప్రాంతం పూర్తిగా మేతపరంబోకు ప్రాంతం. సరైన మాట్లాడలే విను స్పీకర్ ఫోన్ లో పైనుంచి ఆదేశం అని చెప్పి వెంటనే పంపిస్తామని చెప్పి వచ్చేస్తలేదు. అధికారులు స్పందలేదు, అధికారులు స్పందదు. ఐదు గంటలు ఇక్కడ కూర్చున్నా కూడా వాళ్ళు రాని పరిస్థితి. అట్టకి అటవీ శాఖ అధికారులు స్పందించారు. బీట్ ఆఫీస్ సెక్షన్ ఆఫీసర్ కూడా పంపారు. అందుకు అటవీ శాఖలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ మేము వచ్చి విషయం ఆటోలు తెలుసుకుంటే మిషన్లు వెళ్ళిపోవడం జరిగింది. మిషన్లు చట్టంలో పెట్టు తొమ్మిది మిషన్లని నేరుగా శాఖ అధికారులకి మీడియా సాక్షి మీడియా సాక్షిగా తొమ్మిది మిషన్ని ఈ యొక్క శాఖ అధికారులకి అందించడం జరిగి అప్పగించడం జరిగింది. దీని మీద తక్షణం కేసులు నమోదు అటవీ శాఖలకి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఇక్కడ మేము వచ్చి విషయం విషయం ఆటోలు తెలుసుకుంటే మిషన్లు వెళ్ళిపోవడం జరిగింది. మిషన్లు చట్టంలో పెట్టు తొమ్మిది మిషన్లని నేరుగా శాఖ అధికారులకి మీడియా సాక్షి మీడియా సాక్షిగా తొమ్మిది మిషన్ని ఈ యొక్క శాఖ అధికారులకి అందించడం జరిగి అప్పగించడం జరిగింది. దీని మీద తక్షణం కేసులు నమోదు చేయాలని, లేకుంటే ఈ ఆధారంగా ఫోటోల ఆధార హైకోర్టును ఆశ్రయిస్తాం తెలియ
మంది డబ్బులు దండుకొని పోయారు పోయారని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. దాని గురించి అదే సార్, దాని
అంటే తొమ్మిది కాకుండా గారు దానికే ఇప్పుడు ఒకటమ్మా కాదు దానికే ఇప్పుడు ఒకటమ్మా వచ్చారు డబ్బులు తీసుకురానంటే మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారేనా?
లోగోలు కింద.
వారు సమాధానం చెప్పాలి, మాకాడ సమాధానం. ఈరోజు ఒక జంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారైనా మరొకరిలా గారు ఖచ్చితంగా మీరు అధికారం ఉన్నారు, అక్రమ మైనింగ్ జరుగుతుంది, అందించాల్సిన బాధ్యత మీ అది. ఏదైతే క్వార్ట్జ్ అక్రమ స్మగ్లర్ల మీద కుక్క మోపకుండా ప్రతి నాయకుల మీద ఓటు ఆరోపణలు చేసి అధినేతకి వదిలేస్తారు.
Doctor G V L Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స. ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత. ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, పిఆర్పి, జిఎఫ్సి మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
Perumalpadu ఒక పక్క ఫారెస్టు, ఒక పక్క రెవెన్యూ,
కొద్ది పైకి.
ఈ రెండిట్లో కూడా హిటాచీలు ఒక ఇరవై ముప్పై పనిచేస్తూ ఉన్నాయి. అయితే మేము వచ్చే తెలిసి కొన్ని పారిపోవడం జరిగింది. తొమ్మిది హిటాచీలు అయితే మరి బీట్ ఆఫీసర్కి, సెక్షన్ ఆఫీసర్కి ఇద్దరికి ఫారెస్ట్లో అప్పచెప్తా ఉన్నాం. మేము వచ్చి ఇప్పుడు బీట్ ఆఫీసర్కి, సెక్షన్ ఆఫీసర్కి ఇద్దరికి తొమ్మిది బండ్లు అప్పచెప్పి, కన్సర్న్ డిపాజిట్కి అప్పచెప్పి కేసు పెట్టమని చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళు పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కాపీని మా ఇద్దరికి కూడా వాట్సాప్లో పంపించాలి. పంపించి ఎవరు వీళ్ళు ఈ కోర్టుకి పెట్ట రిలీజ్ చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ అడవినంతా కూడా ఈ విధంగా బావులు బావులు వేసి పశువులు తిరిగే పరిస్థితి లేకుండా అదేమని అడిగి ఊర్లో రౌడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని అరికట్టే దానికోసం రోజు శాసనసభ శ్రీధర్ రెడ్డి గారు, నేను మాజీ శాసనసభ్యులుగా, శాసనసభ శ్రీధర్ రెడ్డి గారు, నేను మాజీ శాసనసభ్యులుగా, నేను ఇద్దరం కూడా ఏడు గంటలకు ఇక్కడ వచ్చాం. ఏడు గంటలకు వచ్చినా కానీ కొన్ని మిషన్లు పారిపోయినాయి, తొమ్మిది మాత్రం జరిగాయి. ఆ తొమ్మిదిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.